ముప్పై నిమిషాలలో నొప్పి లేకుండా వేడికోస్ స్వయం చికిత్స. ఆవేశ hospital, Hyderabad.
Welcome to SumanTV. Simple cauliflower masala చేసుకుందామండి. క్యాలీఫ్లవర్లు ఇప్పుడు ఈ రోజుల్లో హైదరాబాద్ లాంటి చోట చాలా బాగా వస్తాయి. ఏ ఊళ్ళల్లో అయినా కనపడతాయండి. ఇప్పుడు విజయవాడ రోడ్లలో కనిపిస్తాయి, మొన్న అనంతపురం వైపు వెళ్తే అక్కడ కూడా బాగా విరివిగా కనిపించాయి. ఎక్కడున్నా ఒకటే. మనం దీంతో బోల్డ్ రకాలు చేసుకున్నాం. సింపుల్ ఫ్రై చేసుకోవచ్చు, ఇగురు చేసుకోవచ్చు, మసాలాదార్ కర్రీ చేసుకుంటే అన్నంలోకి, జీరా రైస్లోకి, రొట్టెల్లోకి, పూరీల్లోకి కూడా చాలా బాగుంటుంది. సింపుల్గా ఈజీగా చేసుకుందాము. మసాలాలు కూడా వేయించి హడావిడి ఏం చెయ్యం మనం, ఈజీగా అయిపోతుంది. అయితే దీన్ని ఏంటంటే ముందే మనం కాలీఫ్లవర్ని కాస్త గోరువెచ్చటి నీళ్ళలో కాస్త ఉప్పు పసుపు వేసి ముక్కలు తరిగి అందులో పడేసి కట్ చేసేసుకుని పడేసుకుంటే అది పురుగు ఏమైనా ఉంటే పక్కకి వెళ్ళిపోతుంది. శుభ్రంగా అలా చేసి కడిగి పెట్టాను. స్టవ్ మీద ఒక గిన్నె నీళ్ళు పెట్టా, కొంచెం పసుపు వేద్దాం. అందులో ఒక చిటికెడు పసుపు వేసి ఈ కాలీఫ్లవర్ని వేడి నీళ్ళల్లో వేసేద్దాం. ఒక రెండు పొంగులు రానిస్తే మనకి కూరకి బాగుంటుంది అనమాట, మెత్త మృదువుగా ఉంటుంది. నూనెలోనే వేపితే రుచి వేరు, ఒకసారి ఉడికిచ్చి మళ్ళీ మనం మసాలాలో వేసుకుంటే ఉండే రుచి వేరు. అబ్జర్వ్ చేయండి, మీకు టైం లేకపోతే నూనెలోనే వేసుకోవచ్చు, టైం ఉంటే కనుక ఇలా చేస్తే బాగుంటుంది. ఈ లోపల మనం ఏం చేద్దామంటే ఓ మిక్సీ జార్లో ఓ పెద్ద ఉల్లిపాయ లేదా ఓ పెద్దది వచ్చినది రెండు చిన్న ఉల్లిపాయలు వేద్దాం. తర్వాత ఈ ఉల్లిపాయలతో పాటుగా ఒక నా ఒక ఆరు లేదా ఎనిమిది జీడిపప్పులు వేసుకుంటే బాగుంటుంది. వీటిని మెత్తగా గ్రైండ్ చేసేద్దాము. ఇందులోకి మనం టమాటా కూడా వేసి గ్రైండ్ చేసుకోవాలి. ఉల్లిపాయ జీడిపప్పు గ్రైండ్ అయ్యేసరికి ఒక పెద్ద టమాటా కూడా ముక్కలు చేసి ఇందులో వేసేద్దాము. ఇది మనకి గ్రేవీ కింద పనిచేస్తుంది అనమాట. మీరు కారం ప్రిఫర్ చేసేటట్టయితే, అంటే చురుగ్గా ఉన్నా పర్వాలేదంటే ఓ రెండు పచ్చిమిరపకాయలు ఇందులో వేసుకోవచ్చు. నేను పైన నూనెలో వేసే అలవాటు నాకు, తీసి పక్కన పెడతారు కదా అనిపిస్తుంది. ముక్కలు ఉడికిపోయినాయండి, స్టవ్ ఆపేసాను. దీన్ని వేరే ఒక నీళ్లు వడబోసే దాంట్లో పోసి ముక్కలు తీసి పక్కన, ముక్కలు కొంచెం పసుపు రంగు వచ్చినాయి కదా, మనం పసుపు వేసాం కదా, వీటిని వడగొట్టి పక్కన పెట్టుకుందాము. ఒక లోతైన మూకుడు ఏదైనా పెట్టుకోండి. కూర అంటే మనకి మసాలా కొంచెం వేగుతుంది కదా, చిటి చిటాని అటు ఇటు పడిపోతుంది. అందుకని కొంచెం డీప్ ప్యాన్ పెట్టుకుంటే సరిపోతుంది. ప్యాన్లో కొంచెం నూనె వేద్దాము. దీనికి కొంచెం నూనె పడుతుందండి, ఆయిల్ లేకపోతే పెద్ద బాగోదు.
మా ఫ్రెండ్ ఒకరైతే ఈ ఉడికిచ్చిన క్యాలీఫ్లవర్ని మళ్ళీ కొంచెం నూనె పోసి వేయిస్తారు. చాలా డిఫరెంట్గా ఉంది, స్మెల్ బాగుంది. నేను ఈజీ మెథడ్ తీసుకుంటాను, తొందరగా అయిపోవాలి మనకి. చాలా లెంగ్దీగా ఏదో అద్భుతంగా అక్కర్లేదు, చకచకా కూర అయిపోవాలి, తినడానికి రుచిగా ఉంటే చాలా అనిపిస్తుంది. ఒకవేళ లెంగ్దీ ప్రాసెస్ అయినా పర్వాలేదు వేయిస్తాను అంటే ముందు ఈ ముక్కల్ని వేయించి పక్కన పెట్టుకోండి మీ శక్తిని బట్టి. నేనైతే చేయట్లేదు అది. ఒక స్పూను జీలకర్ర వేస్తున్నాను. మసాలాదారు కూరే కానీ ఆటే మసాలా ఏం కాదండి, కొంచెం మైల్డ్ మసాలానే ఉంటుంది. జీలకర్ర వేగంగానే మనం కాస్త కరివేపాకు వేసుకుందాము. ఇప్పుడు మనము గ్రైండ్ చేసి పెట్టుకున్నాం కదా, ఒకవేళ మీ దగ్గర రోలు ఉన్నా ఇంకో అమాన్ దస్తా లాంటిది ఉంటే గ్రైండ్ దాంతో కూడా దంచుకోవచ్చు. ఈ మసాలాని ఇందులో వేసేద్దాం. అది మెల్లిగా నూనెలో వేగే లోపల మనం ఇందులో వేయాల్సిన ఒక్కొక్క పదార్థాన్ని వేసేద్దాం. మనం పచ్చి మసాలా వేసాం కదా, కొంచెం టైం పడుతుంది. ఒక స్పూన్ కొద్దిగా ఒక చిటికెడు పసుపు, ఎక్కువ అక్కర్లేదు. నూనెలో వేయలేదు కానీ ఇది పచ్చిదే కాబట్టి కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ ఇందులోనే వేసేద్దాము. ఒక స్పూను ధనియాల పొడి, ఈ కూరకి ఇంచుమించుగా సరిపడగా కారము, కొద్దిగా గరం మసాలా పొడి ఉంటే అది కూడా దీన్ని మొత్తం వేయించేసేద్దాం. ముద్ద వేగాక కూడా వేసుకోవచ్చండి, ముందు వెనకాగా వేయచ్చు. ఇది పచ్చిగా ఉండగానే వేయాలన్న నియమం లేదు, అవన్నీ డ్రైవే కదా, తర్వాత కూడా వేసుకోవచ్చు. పని అయిపోతుందని ముందు వేస్తున్నాను అంతే. ఒక మూడు నాలుగు పచ్చిమిరపకాయలు కూడా ఇందులో వేసుకోవచ్చు మనం, మనం తినగలిగే కారాన్ని బట్టి. మంచి వాసన వస్తుందండి. ఈ నూనె కూడా బయటకు వచ్చేసే టైంలో ఉప్పు వేసేద్దాం ఇందులో. ఈ ఉప్పు తడి తగిలేసరికల్లా మళ్ళీ ఇంకా కొంచెం పలచబడుతుంది. సరిపడా సాల్ట్ వేసి ఈ ముద్దని కొంచెం వేగనిస్తే సరిపోతుంది. ఆయిల్ కనిపిస్తుంది చూడండి మనకి, మనం వేసే నూనె మళ్ళీ మనకు కనపడాలన్నమాట. నూనెంతా పైకి వచ్చేసే టైంకి అది అడుగంటడానికి మొదలు పెడతానంటుంది. అలాంటప్పుడు ఈ క్యాలీఫ్లవర్ ముక్కలు ఉడకబెట్టి పక్కన పెట్టుకున్నాం కదా, అవి ఇందులో వేసేద్దాం. ఇందులో టమాటా పులుపు కాకుండా ఇంకా కొంచెం పుల్లగా కావాలంటే ఒక స్పూన్ పెరుగు వేసుకోవచ్చండి, మీదే చాయిస్, నేను వేయట్లేదు, కావాలంటే వేసుకోవచ్చు. సన్నటి మంట మీద మూత పెడదాము. ఒకవేళ డ్రైగా ఉంది, ముక్క మగ్గదు మసాలాలు అనిపిస్తే కొద్దిగా నీళ్లు చల్లచ్చు, పొయ్యొద్దు, నీళ్లు చల్లితే సరిపోతుంది. మన కూర మగ్గిపోయిందండి. అకేషనల్గా మధ్య మధ్యలో ఒకసారి కదిపి దాని మొహం చూడడమే కానీ అంతకంటే మనం ఏం చేయక్కర్లా. ఆయిల్ బయటికి వదిలిపెట్టేస్తుంది, తీసేసేయచ్చు.
కొంచెం ఫ్రెష్ కొత్తిమీర వేసుకుని పొయ్యి మీద ఉండగానే వేయటం అలవాటు చేసుకోండి. అప్పుడు కొత్తిమీరలో ఏదైనా చిన్న పన్న శిలీంధ్రాలు అలాంటివి రకరకాలు ఏమైనా ఉంటే అవి కుక్ అయిపోతాయి గోల లేకుండా. కడుగుతాం కానీ ఏమిటో ఒక అనుమానంగానే ఉంటుంది. కూర రెడీ అయిపోయిందండి. స్టవ్ ఆపేసి వేరే దాంట్లో పెట్టుకుందాము. కొంచెం గ్రేవీతోటి చాలా బాగుంటుందండి. సన్నటి ముక్క, చిన్న ముక్కలు తరుక్కుంటే వన్ మినిట్లో అయిపోతుంది కూర. ఒకవేళ చిన్న ముక్క తరిగితే మీ చాయిస్ అదైతే. ఒకవేళ చాలామందికి ఏంటంటే పెద్ద పెద్ద కాలీఫ్లవర్స్ ఇట్లా కోడిగా, అంటే ఏమనాలి దాన్ని, కోళ్ళు కోళ్ళుగా మొత్తం బంచెస్గా ఉంటే ఇష్టపడతారు. బంచ్ ఇష్టం ఉన్న వాళ్ళు బంచ్ తోటి చేసుకోవటం, లేదంటే చిన్న ముక్కలు తరిగి చేసేసుకోవచ్చు. అదైతే ఇంకా రెండు నిమిషాల్లో అయిపోతుంది, ఎక్కువ సమయం పట్టకుండా. ఘుమఘుమలాడే కాలీఫ్లవర్ మసాలా ట్రై చేసి చూడండి. ఇది అన్నంలోకి, రొట్టెల్లోకి, మన ఏదైనా మనం జీరా రైస్ లాంటివి సింపుల్వి చేసుకుంటాం, వాటిలలో కూడా చాలా బాగుంటుందండి. ట్రై చేసి చూడండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోల కోసం SumanTV కి సబ్స్క్రైబ్ చేసుకోండి.